Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సగ్గుబియ్యం వడల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. చాలా చాలా బాగుంటాయి ఈ సగ్గుబియ్యం వడల్ని. ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయినా ఈవినింగ్ snacks గా అయినా తినొచ్చు. పల్లి చట్నీతో చాలా టేస్టీగా ఉంటాయి. ఎటువంటి ఆలు ఉడికించకపోయినా ఎలా తయారు చేసుకోవాలనేదే చూద్దామండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ సగ్గుబియ్యం 1.5 కప్పు తీసుకుంటున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ మార్నింగ్ సోక్ చేసి ఈవినింగ్ snacks గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతైతే మనం సగ్గుబియ్యం తీసుకుంటున్నామో దానికి ఎగ్జాక్ట్గా 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. అలా అయితేనే మనకి పొడి పొడిగా వస్తాయి ఈ సగ్గుబియ్యము. నేను ఓవర్ నైట్ సోక్ చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని 1 కప్పు పల్లీలు తీసుకోవాలి. ఇవి వడలోకి స్టఫింగ్ చేసుకోవడానికి. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల మనం వడ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక పక్కన ప్లేట్లో పట్టేసుకుందాం. ఇప్పుడు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, బాగా సోక్ అయిపోయాయి. ఇందులో ఎటువంటి వాటర్ లేవు, మంచిగా సోక్ అయ్యాయి. ఇప్పుడు ఈ వడలోకి మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇది ఈ సగ్గుబియ్యంలోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ వేయకూడదండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజు ఆలుని పీల్ చేసుకొని ఇలా పచ్చిదే గ్రేట్ చేసుకొని వేసుకోవాలండి. ఆలు ఉడికించకపోయినా ఇలా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. వడలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అంతా గ్రేట్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ ఉంటుంది కదా, మనము గ్రేట్ చేసుకున్నప్పుడు తడి అనేది వస్తుంది. ఆ తడితోనే మనకి ఈ వడలు అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి బైండింగ్ కోసం ఒక టేబుల్ స్పూను బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు చేతికి కొంచెం వాటర్ రాసుకొని ఇలా వడలాగా ఒత్తుకోవడమే. చాలా చాలా ఈజీ. ఎటువంటి ఆలు ఉడికించకపోయినా అప్పటికప్పుడే మనము ఇలా ఫ్రెష్గా ఆలుని గ్రేట్ చేసుకొని వేసుకున్నా కూడా మంచిగా వస్తాయి వడలు. ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇలా అన్ని వడలు ఒత్తుకొని మనము డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఇంకో పక్కన ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇలా టిక్కీస్ లాగా వడలాగా అన్నీ చుట్టుకోవాలి. ఇందులోకి కొంచెం కూడా వాటర్ వేసుకోకూడదండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. వేసేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కదిపేయకూడదు. కొద్దిసేపు ఆగిన తర్వాత ఇంకో సైడు టర్న్ చేసుకొని క్రిస్పీగా అయ్యేలాగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి ఏ చట్నీతో తిన్నా అంత బాగుంటాయి. ఉట్టిగా వడ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అంత బాగుంటాయి ఈ వడలు. బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ snacks గా అయినా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్ని వడలు వేసుకోవడమే ఒకదాని తర్వాత ఒకటి. చాలా ఈజీ అండి చేసుకోవడము. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మనం ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్ని వడలు వేసుకోవాలండి. అంతే, చాలా చాలా ఈజీ, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. నేనైతే పల్లీ చట్నీ తయారు చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.